ఆంధ్ర మహాభారతం ఆదిపర్వం ప్రధమాశ్వాసం మంగళ శ్లోకం. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితి మావహంతి అవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ త్రిపురుషాః సంపూజితా వసురై భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరాశ్రయసే. సాధారణంగా కవులు కావ్యారంభంలో ప్రార్థన చేయడం అనేది సర్వసాధారణం. ఈ ప్రార్థనకు ఆశీర్వచనం కోసం కానీ లేదా నమస్కారం చేస్తూ కానీ పద్యాలు రాస్తారు. నన్నయ్య గారు మహాభారతాన్ని సంస్కృతం నుండి అనువదిస్తున్నారు కాబట్టి సంస్కృతంలో మంగళ శ్లోకం పాడారు. ఈ మంగళ శ్లోకానికి అర్థం ఏంటంటే, విష్ణుమూర్తి ఏమో లక్ష్మీదేవిని వక్షస్థలం మీద నిలుపుకున్నారు, బ్రహ్మదేవుడు ముఖంలో నిలుపుకున్నాడు, శివుడు శరీరంలో సగభాగం చేసుకున్నాడు. అటువంటి త్రిమూర్తులు స్త్రీ పురుషుల సంయోగం వల్ల పుట్టిన సంతానాన్ని ఈ లోకంలో స్థిరంగా ఉండేట్టు సుస్థిరంగా వాళ్ళు చూస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు వేద స్వరూపులు, అట్లాగే దేవతల చేత పొగడబడిన వాళ్ళు. అటువంటి త్రిమూర్తులు నీకు శుభం చేకూర్చుగాక అని నన్నయ్య గారి భావం, ఈ శ్లోక భావం. సాధారణంగా కావ్యారంభంలో ఇటువంటి చెప్పిన మరి రాజుగారి ఆజ్ఞ చేత మహాభారతాన్ని రచనకు పూనుకున్నాడు కాబట్టి ఈయన ఈ మంగళ శ్లోకంలో రాజుగారికి శ్రేయస్సు కలగాలి అనే విధంగానే ఈ శ్లోకాన్ని చెప్పారు.